హాయ్, హలో, నమస్తే, welcome to Dhatri T V. శివాంశ అయిన కాలభైరవ జయంతి రాబోతుంది కదండి. దానికి సంబంధించిన విశేషాలని, చేయవలసిన పూజల గురించి మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు vanaja ramisetty గారు. మేడంని అడిగి ఇంకా దానికి సంబంధించిన విశేషాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే మా, బాగున్నాను మా, thank you.
so శివాంశ అయిన కాలభైరవ జయంతి రాబోతుంది, దానికి సంబంధించిన విశేషాలు కానీ చేయవలసిన పూజల గురించి మా ప్రేక్షకులకి మాకు తెలియజేస్తే, ఎలాంటి పూజలు చేయడం వల్ల కోరుకున్న కోరికలు తీరుతాయంటే ఏం చెప్తారు మేడం?
కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. సో ఆ ప్రత్యేకతతో పాటు అంటే కార్తీక మాసం మొత్తము చేసేవాళ్ళు అందరినీ చూస్తూ ఉన్నాం మనము. అయితే అందులో ఏంటి ఇంపార్టెంట్ డేస్, నాగుల చవితి ఒకటి స్టార్టింగ్ అక్కడ మొదలయ్యి ఏకాదశి, దాని తర్వాత ద్వాదశి, కార్తీక పౌర్ణమి, ఇట్లా ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నది, స్పెషల్ డేస్ కార్తీక మాసంలో.
రైట్, ఒక్కొక్క స్పెషల్ డే అనేది ఉంటుంది. రైట్.
అయితే ఈ కాలభైరవ జయంతి ఏదైతే ఉందో కార్తీక మాసంలోనే వస్తుంది అనమాట. అంటే అమావాస్యకి పౌర్ణమి వెళ్ళిపోయాక వచ్చే అష్టమి రోజు కాలభైరవ జయంతి ఆ రోజు. అయితే కాలభైరవుడికి ప్రత్యేకత ఏంటి అంటే శివాంశ ఆయన కూడా, అంటే ఫియర్స్ ఫార్మ్ ఆఫ్ శివ, అంటే ఉగ్రరూపం, శివ తత్వమే కానీ ఉగ్రరూపంలో ఉన్న శివుడు అనమాట. ఆయన వాహనం ఏంటి? భైరవ, కాలభైరవుడు అంటాం, కుక్క, నల్లటి కుక్క.
డాగ్,
మనం ఎప్పుడు కాలభైరవుని చూసినా ఆయన ఏంటంటే కాలభైరవుడు శివ ఎక్కడెక్కడైతే శివాలయాలు ఉన్నాయో ఆ శివాలయాలన్నిటికీ ఆయన ఒక ప్రొటెక్టర్ అనమాట.
అవును
ఎస్పెషలీ వారణాసి వెళ్తే ఖచ్చితంగా ముందు కాలభైరవుడి దర్శనం చేసుకోవాలి అక్కడ.
అవును రైట్,
ఆయనే కాశీని అంతటిని కాపాడుతున్నది కాలభైరవుడు మాత్రమే అక్కడ. సో ఆ కాలభైరవుడి స్టోరీ కోసం వెళ్తే చాలా పెద్ద స్టోరీ అనమాట. కాకపోతే మనం ఈ జయంతి ఏదైతే ఉందో జయంతి గురించి మనం మాట్లాడుకుందాం. చాలా మందికి రకరకాల ప్రాబ్లమ్స్ జాతక పరంగా కానీ ఏవేవో ఫైనాన్షియల్, పర్సనల్, హెల్త్ రిలేటెడ్, శత్రు భయాలు ఇవన్నీ ఉంటాయి కదా అందరికీ. అప్పుడు మనకి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఫస్ట్ మన నోట్లో నుంచి వచ్చే మాట నా టైం బాగాలేదు అంటాం కదా, నా టైమే బాగాలేదు, ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా నాకేం కలిసి రావట్లేదు, నా టైం అస్సలు బాగాలేదు.
అవును అవును
కాలం కాలము అంటే ఏంటి? టైం. పవర్ఫుల్ పూజలలో ఏదైనా ఒకటి ఉంది అంటే కాలభైరవుడి పూజ అండ్ కాలభైరవ అష్టకం చదవడం.
కాలభైరవుడు.
ప్రతిరోజు ఎవరైతే కాలభైరవ అష్టకం చదువుతారో వాళ్ళ టైం, మన ఈ వర్డ్ ఏదైతే ఉందో టైం బాగుండదు, నాకు బాగోలేదు, నా గ్రహాలు బాగోలేదు, ఇవన్నిటి రివర్స్ చేయాలి అంటే కాలభైరవ ఆరాధన చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అట్లాంటి కాలభైరవుడి జయంతి వచ్చినప్పుడు దాన్ని చక్కగా వినియోగించుకోవడమే. ప్రతిరోజు మీరు చేసే నిత్య పూజలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రెగ్యులర్గా చేసేసి కాలభైరవుడి రూపాన్ని మనం ఎప్పుడు చూసినా బ్లాక్గా చూస్తాం, నల్లటి రూపం, శని ఆల్మోస్ట్ శని భగవంతుడిని ఎలా అయితే చూస్తామో అలాగే చూస్తాం. అయితే ఆ రోజు మీకు ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా, ఎటువంటి ఆర్థిక, ఆరోగ్య, ఎనీ ప్రాబ్లమ్స్ అనమాట, బిజినెస్లో ప్రాబ్లమ్స్, వర్క్ బ్యాడ్ డేస్, ఎస్, వాళ్ళందరికీ ఇది ఒక మంచి రోజు కాబట్టి ఆ రోజు ఎంతగా మీరు శివారాధన చేసుకోగలిగితే కాలభైరవుడి టెంపుల్స్ ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళండి, లేదు మామూలుగా శివాలయానికి కూడా వెళ్ళొచ్చు.
లైక్ ఒక బ్యాడ్ డే నడుస్తుంది అని అనుకోవచ్చు, బ్యాడ్ టైం సంథింగ్.
అక్కడ ప్రత్యేకించి శివుడి పూజలు చేసేసిన తర్వాత కాలభైరవుడికి ప్రత్యేకించి చేయాల్సింది ఏంటంటే నల్ల నువ్వులు వేసి ఆ నల్ల నువ్వుల మీద ఒక దీపం, పిండి దీపం వెలిగించి నువ్వుల నూనెతోటి చక్కగా కాలభైరవుడి దగ్గర ఒక దీపం వెలిగించి బెల్లము, ఒక నల్ల వస్త్రము అవన్నీ ఆయనకి అక్కడ పెట్టేసి మీ మనసులో ఏదైతే కోరుకుందో అది చెప్పుకుంటూ కాలభైరవ అష్టకం ఏదైతే ఉందో మీకు ఎంత వీలైతే అన్నిసార్లు, ఒకసారి అయితే అలాగో చదవాల్సింది, ఒకటికి మించి ఐదు కానీ ప తొమ్మిది పదకొండు ఎన్నిసార్లైనా అది చదవచ్చు. మీకు తోచినంత పేదవాళ్ళకి ఎవరికైనా ఆ రోజు దానం ఇవ్వడము ఖచ్చితంగా. ఆ రోజు ఏంటంటే కాలభైరవుడు, మనం ఎప్పుడు చూడు కాలభైరవుడు అనగానే మనం ఎక్కడైనా కుక్కలు అవి ఉంటే వాటికి ఎందుకు పెట్టమంటే మనం మన మన హిందూ ధర్మంలోనే మనం భూతదయ జంతువులకి, ఆవులకి కానీ పక్షులకి కానీ తినిపిస్తూనే ఉంటాం ఏదంటే అది. సో ఇవన్నీ అలాగా వాటికి చేస్తే ఏంటంటే నేచర్ ఎప్పుడు మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి ఈరోజు ఖచ్చితంగా వీలున్న వాళ్ళు చక్కగా కుక్కకి ఏదైనా మనం ఏదైతే పెడతామో భోజనం లాంటిది ఏం తింటుందో అది పెట్టేసి కాలభైరవుని చక్కగా నమస్కరించుకొని ఆ రోజు కాలభైరవుడితో పాటు కాళీమాతను కూడా పూజించడం అన్నమాట.
ఓకే.
కాళీ, కాలభైరవుడు ఈ రెండిట్ ఎప్పుడైనా సరే మనకి ఏదైనా బాగా ప్రాబ్లమేటిక్గా ఉంటే, దా దిక్కుతోచని పరిస్థితులు ఏదైనా ఉంటే మాత్రం కాళీమాత, కాలభైరవుడు వాళ్ళిద్దరికీ పూజ చేయడం. అండ్ ఈ జయంతిని పక్కన పెట్టేస్తే ఎవరికైనా రెగ్యులర్గా కాలభైరవుడికి పూజ చేయాలంటే మన ప్రతి నెల వచ్చే అష్టమి కానీ ఆదివారం పూట కానీ మనం కాలభైరవుడికి పూజ రెగ్యులర్గా చేసుకోవచ్చు.
సో ఈ కాలభైరవుడిని మనం ఏ ఏ టైంలో పూజిస్తే మంచిది, అండ్ ఇంకొకటి ఏ ఏ గ్రహాల వాళ్ళు, ఏ ఏ గ్రహ దోషాలు ఉన్న వాళ్ళు పూజిస్తే ఇంకా మంచి జరుగుతుంది మేడం?
చాలా మందికి రాహు కేతు బాగోలేనప్పుడు వాళ్ళు ఎక్కువగా కాలభైరవ అష్టకం అవి చదువుకోవడం, కాలభైరవుడు అష్టోత్తరం అది చదువుకోవడం, రెగ్యులర్గా కాలభైరవుడికి స్పెషల్గా ఒక దీపం పెట్టుకొని ఆయనకి వాళ్ళ ఏవైతే దోషాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయేలాగా ఆయనని ప్రార్థించడం. ఇంకా బాగా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఒక్కసారి వారణాసిలో కాలభైరవుడి టెంపుల్కి వెళ్ళి రావడం. ఇంకా రోజులు అంటే ఎప్పుడైనా అష్టమి ప్రతిరోజు చేసుకోవచ్చు, లేదు అంటే స్పెషల్గా ఒక రోజు చేయాలంటే ఆదివారాలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం కొంతమంది మొక్కుకుంటారు అనమాట, ఇన్ని ఆదివారాలు నేను కాలభైరవుడికి పూజ చేస్తాను. లేదు అంటే మన నెలలో వచ్చే అష్టమి ఉంటుంది కదా, అమావాస్య ముందు వచ్చే అష్టమికి తప్పకుండా కాలభైరవుడికి పూజ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు అందరికీ వారణాసి వరకు వెళ్ళాలంటే కూడా కుదరని పని కదా మేడం, దగ్గరలో మనకి ఏమైనా టెంపుల్స్ ఉన్నాయా?
ఇప్పుడు చాలా టెంపుల్స్ వచ్చేసామా కాలభైరవుడు టెంపుల్స్. వారణాసి అంటే ప్రత్యేకమైన టెంపుల్ కాబట్టి ఇక్కడ హైదరాబాద్ లో నేను ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ఒక చిన్న టెంపుల్ ఉంది నాకు తెలిసి, కాళీ టెంపుల్ హైదరాబాద్లో నేరేడ్మెట్లో ఉంది, అక్కడికి వెళ్తాను చాలాసార్లు.
ఓకే.
సైనిక్పురి దగ్గరలో ఉంది. ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఒక ప్లేస్లో కాలభైరవ టెంపుల్ ఉంది. అంటే ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తే చాలా ప్లేసెస్లో ఉన్నాయి. ఇవి ఎక్కడా లేదు అంటే గనక శివాలయానికి కూడా వెళ్ళిపోవచ్చు. ఆయన అంశే కాబట్టి మనం ప్రత్యేకించి అట్లా వెళ్ళాలి. కాకపోతే అక్కడ కూర్చుని మీరు చక్కగా కాలభైరవ అష్టకం అవన్నీ చదివి చదివితే సరిపోతుంది.
మంచి జరుగుతుంది. సో చూసారు కదండి, మేడం మనకి కాలభైరవ పూజల గురించి కానీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు.